అంశం: నా భారత స్త్రీకి స్వాతంత్ర్యము ఉందా? మనం తరచుగా అనేక ప్రదేశాలను చూస్తున్నాము. Bus stand, railway station, hospitals, ఇంకా అనేక రకాల స్థలాలను మనం సందర్శిస్తాము. ఎక్కడా కూడా నా భారత స్త్రీకి స్వాతంత్ర్యము లేదు. చివరికి మానసిక రోగులను కూడా, పిచ్చి పట్టిన స్థితిలో ఉన్నవారిని, అభం శుభం తెలియని పసిపిల్లలను అని కూడా చూడకుండా చిత్రహింసలు చేసే మృగాలు నా దేశంలో ఇంకా ఉన్నారు. చెప్పుకోలేని మానభంగాలు, చూపించలేని గాయాలు, భద్రత లేని భవితలు, న్యాయం వైపు చూడని నాయకులు. India is my country, all Indians are my brothers and sisters పేరుకు మాత్రమేనా? నిజమైన ఆచరణ ధోరణి ఉందా? చీరను తీసి చెరిపే చెదపట్టిన చెత్త వెదవల్లారా, చీరను కప్పే కొడుకువి ఎప్పుడవుతావు? నగ్నంగా నా భారత స్త్రీని ఊరేగిస్తున్నప్పుడు జనులందరి సమక్షంలో ఎంత అవమానము, ఎంత ఆవేదన చెంది ఉంటుంది. ఆ క్షణం నా దేశం నగ్నంగా ఊరేగుతుందని ఒక నిజమైన దేశభక్తుడిగా అనిపిస్తుంది. నా దేశం కోసం చనిపోయిన సమర యోధులలో ఆడవాళ్ళ ఊసు కూడా వారి మదిలో లేదు. నా దేశంలో నివసిస్తున్న ఆడవారి మాన ప్రాణాలతో ఆడుకుంటావా? ఉరికెత్తిచ్చి ఉరికెత్తిచ్చి కొట్టే భారతీయులు లేరనేగా? కాపాడవలసిన రక్షకులు భయంతో తలదాచుకుంటే, ఒక స్త్రీని తాకకూడని ప్రదేశాలలో తాకుతుంటే ఒక్కటి గుండెల్లో కూడా మంట పుట్టలేదు. ఆ క్షణంలో ఒక్క భగత్ సింగ్ ఉన్న వెయ్యి బుల్లెట్లతో సమానమయ్యేవాడు. ఒకరి తర్వాత ఒకరు మృగంలా ఆ స్త్రీల మీద ఎగబడి మానవత్వాన్ని మర్చిపోయారు కదరా. సైనికుడు భార్య పట్ల కూడా సంస్కారం చూపలేదు. రక్తం కారుతున్న పరిస్థితుల్లో కూడా సామూహిక అత్యాచారం ఆపలేదు. నువ్వు తల్లి కడుపులో నుండి పుట్టి రాలేదురా, దుష్టత్వం నుండి పుట్టావు. ఇంత యథార్థన సంఘటన జరుగుతున్నప్పటికీ నరాలు చచ్చుబడి మృతులైన నా దేశ మానవులారా, అధికారులు ఆదరణ కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు వారు. నా అభ్యర్థన, నా ఆవేదన, మరి ఏ స్త్రీకి ఇటువంటి దుస్థితి పుట్టకూడదు, రాకూడదు. అక్క, చెల్లి, అమ్మ అందరికీ ఉన్నారు. నా దేశ సంస్కృతి పెద్ద పీఠం. అటువంటి సంస్కృతిని నాశనం చేసే హక్కు ఎవడికి లేదు. నా భారతీయ సహోదరి జోలికి ఎవరు వచ్చినా అవమానపరిచినా ఊరుకునే ప్రసక్తి లేదు. అదే నా దేశ ప్రేమ. ఇటువంటి పాపపు బానిసత్వ సంకెళ్ళు తెగిపోవాలనే క్రీస్తు మనందరి కోసం మరణించాడు. నీకు ఉన్నతమైన స్వాతంత్ర్యమును అనుగ్రహించాడు. ఆయన మరణం మనందరి స్వాతంత్ర్యం. శిలువ మీద క్రీస్తు పొందిన మరణం ద్వారా మన పాపములు క్షమించబడ్డాయి. ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తు దగ్గరికి రావాల్సిందే. ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి ఉన్నారు. అది కులమా, రంగా, మరి ఇతర కారణాలు ఏవేదైనా కావచ్చు. పాపంలో మరణించుట క్రీస్తులో జీవించుటయే జీవితము.
క్రీస్తు నిన్నెంతగానో ప్రేమించాడు. అది నువ్వు ఎటువంటి వాడివైనా దేవుడికి నువ్వు నువ్వంటే చాలా ఇష్టము. నీ పాపపు కార్యాలు కాదు. నా దేవుడు పరిశుద్ధుడు. ఇటువంటిని వాటిని సంపూర్ణంగా ఖండించాడు. నా దైవ గ్రంథము అత్యాచారాలను, మానభంగాలకు, ఊహలకు, ఆలోచనలకు కఠినతరమైన పర్యవసనాలు కలుగుతాయని హెచ్చరిక చేస్తుంది. బుద్ధిగా నడుచుకోమంటుంది. నువ్వు ఎటువంటి ఘోర పాపివైనా క్రీస్తు దగ్గరికి సందేహం లేకుండా వచ్చినచో నీకు సమాధానము, నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. ఆ ధన్యతను, ఆ భాగ్యమును ఎవరు పోగొట్టుకోకూడదు. క్షమించబడుటకు కూడా యోగ్యులము కాదు. అలాంటిది ఆయన మనల్ని క్షమించాడు. అంతకన్నా ఉన్నతమైన ప్రేమ ఇంకొకటి.